Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. సర్వసంగ పరిత్యాగులు. ఇహలోకం సంబంధించి వాళ్ళకి ఎలాంటి ఆశలుండవు. వాళ్ళ ధ్యాసంతా పరలోకం గురించే, జనాల సేవ గురించే, ధర్మ పరిరక్షణ కోసమే. ఎస్, సాధువులు, సన్యాసులు, సంతులు సర్వసంగ పరిత్యాగులు. వాళ్ళ పట్ల హిందూ మతంలో ఒక అత్యంత గౌరవప్రదమైన భావన ఉంది. అనేక మంది సాధువులను, సన్యాసులను పూజిస్తారు. వారి ద్వారా తమ కోరికలు సిద్ధిస్తాయని, తమ కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఎస్, సాధు సంతులకు హిందూ మతంలో మంచి ఆదరణ ఉంది, మంచి అభిమానం ఉంది, మంచి ఆధ్యాత్మికత భావం ఉంది. అయితే కొంతమంది సాధు సన్యాసులు చేస్తున్నది చూస్తే అసహ్యం వేస్తుంది. అసలు వీళ్ళు సాధువులేనా, నకిలీ దొంగ బాబాలా అన్న డౌట్ వస్తుంది. ఎందుకంటే ఒక హీరోయిన్ విషయంలో సామాన్య జనం కంటే దారుణంగా ప్రవర్తించారు సాధువులు, సన్యాసులు. ఎస్, నేను చెప్తున్నది amisha patel గురించి. Bollywood నటి amisha patel గురించి. shivaratri సందర్భంగా అందరితో పాటు తాను కూడా శివనామస్మరణంలో తేలాలని ఆమె జుహులోని ఓ శివాలయానికి వెళ్ళింది. అక్కడ చాలామంది amisha patel వచ్చిందంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కదా, సినిమా తారంటే ఆ మాత్రం అభిమానం ఉంటుంది, ఎగబడ్డారు. ఆమెతో సెల్ఫీల కోసం పోటీ పడ్డారు. ఇది చాలా సాధారణం, సర్వసాధారణంగా జరుగుతుంది. మరి కొంతమంది సాధువుల వేషంలో, సాధువులు సన్యాసులు ఎవరో తెలియదు కానీ పూర్తిగా సాధువుల రూపంలోనే ఉన్నారు. అమీషా పటేల్తో సెల్ఫీ దిగడానికి వాళ్ళు కూడా పోటీ పడ్డారు. ఆమెను నానా రకాలుగా ఇబ్బంది పడ్డారు. సాధువులు కదా, పెద్దవాళ్ళు కదా అని గౌరవం ఇచ్చి ఆ హీరోయిన్ వారి పట్ల కాస్త సంయమనంగానే ప్రవర్తించింది. కానీ ఒకరి తర్వాత ఒకరు సాధువులు అమీషా పటేల్తో ఫోటోలు దిగడానికి ఎగబడ్డారు. ఆమె అతి కష్టం మీద తప్పించుకునే ప్రయత్నం చేసింది. కానీ సాధువులు చుట్టుముట్టేశారు. చివరకు దేవాలయం సెక్యూరిటీ సిబ్బంది ఆమెను సురక్షితంగా లోపలికి తీసుకెళ్లారు.
चलो चलो, ऐसे dhongi baba होते हैं क्या? हैं?
पुलिस का काम किया।
फिर dhongi baba ऐसे होते हैं।
అంత ఆ తర్వాత ఆమె పూజలు నిర్వహించి బయటికి వచ్చింది. బయటికి వస్తే సేమ్ సీన్ రిపీట్. ఆమె కారు దగ్గరికి వెళ్లే లోపలే అనేక మంది సాధువులు, సన్యాసులు ఏమనాలో తెలియదు. ఎందుకంటే సాధువులు సన్యాసులకు వేరే భావన ఉంటుంది. వీళ్ళు నిగ్రహం కోల్పోయిన దొంగ బాబాలే కావచ్చు. ఆమెను మళ్ళీ చుట్టుముట్టారు. ఆమెతో సెల్ఫీ దిగడానికి పోటీపడ్డారు.
చివరకు ఆమె ఎట్టాగో ఏదో సమ ఏదో రకంగా తప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే చాలామంది కాలేజీ విద్యార్థులు, యువకులు కూడా ఆమెతో ఫోటోలు దిగారు, సెల్ఫీలు తీసుకున్నారు. ఇది మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం. మరి సర్వసంగ పరిత్యాగులుగా చెప్పుకునే ఈ బాబాలు ఈహలోకం గురించి పట్టించుకోకుండా పరలోకం పరలోకం గురించి మాత్రమే మాట్లాడే ఈ బాబాలు ఈ బాబాలు ఒక అమ్మాయి విషయంలో, ఒక స్త్రీ విషయంలో ఇంతగా నిగ్రహం కోల్పోయి ఆమెతో సెల్ఫీ దిగడానికి ఎందుకు అంత ఆరాటపడ్డారు? ఇప్పుడు ఈ వీడియోలు, సాధువులు ప్రవర్తించిన తీరు పట్ల వచ్చిన వీడియోలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. అసలు సాధువుల సాధువులైతే నిగ్రహం కోల్పోయారా? ప్రవరాఖ్యునికే తప్పలేదేమో, వీళ్ళు మానవ మాత్రులు అనుకొని ఊరుకోవాలా, లేక సాధువుల రూపంలో వచ్చిన దొంగ బాబాల? ఏదైతేనేం ఈ సాధుల ప్రవర్తన మొత్తం సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేసింది. మరీ ముఖ్యంగా హిందూ మతాన్ని ఆరాధించే వారికి, హిందూ మతాన్ని గౌరవించ గౌరవించే వారికి కూడా ఇది అంతగా నచ్చని విషయమే.